హలో గాయ్స్, మేమైతే రీల్ చేయడానికి లొకేషన్కి అయితే వచ్చినాం. సో లొకేషన్కి అయితే వెళ్తున్నాం. ఇదే లొకేషన్. అంటే మేమైతే అడుగుతున్నాం, అంటే ఇక్కడ పర్మిషన్ ఉంటుందా లేదా అని అడుగుతున్నాం. ఫస్ట్ కొంచెం డౌట్ కొద్ది చేసారు, ఇప్పుడైతే పర్మిషన్ ఇచ్చారు.
It's vlog. Always late Mouli, always late. ఎందుకు లేట్ చేసావు?
ఇట్రా ఇట్రా ఇట్రా, వీడియో ఇస్తలేదా? డైలాగ్ ఏంటి చెప్పు. ఫస్ట్ ఫస్ట్ నుంచి చెప్పు, మంచిగా చెప్పు, కరెక్ట్ చెప్పాలి.
వీడు ఇంకా రాలేదేంట్రా?
సెకండ్ డైలాగ్
ఆహెచ్ చెప్తే చాక్లెట్లు పంచుతున్నారంట బాబు. అబ్బా ఒరే వానికి చెప్పండి రా.
చెప్పిన డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
అదేరా నాకు అర్థం కాదు.
హిందీ హిందీలో చెప్పు, హిందీలో. గంతే గంతే గంతే, అది వేసినా మంచిగానే అవుతుంది.
ఎంతమంది వస్తున్నారు సార్? Four five.
ఆనాడి కూర్చోండి రా.
Okay sir. Chocolate.
ఏంటి అనాలా మీరు అందరు ఎవరు అంటారు?
అయ్యో రారి, వెనక జరుగు. ఓకేనా?
ప్యాకప్ అయిందా?
కాలే.
షూటింగ్ ఎలా జరిగింది?
కాలే.
కాలే.
బ్యాడ్, వెరీ బ్యాడ్.
బ్యాడా? బ్యాడా?
చెప్తా.
ఎందుకంటే ఎందుకంటే మౌలిక్ చేరాలి, యాక్టింగ్ చేరాలి.
అరే ఎవరు చెప్పినారు?
ఒకసారి రమ్మంటే ఒకసారి చూడు.
యాక్టింగ్ రాదు, యాక్టింగ్ రాదు, యాక్టింగ్ రాదు.
అచ్చు అచ్చు.
Bad acting, bad acting.